మన అరుణోదయ మరియు వివిధ సంఘాల ఆధ్వర్యంలో కొనసాగుతున్నటువంటి బహుజన బతుకమ్మ కార్యక్రమాన్ని ఈ వచ్చే నెల అక్టోబర్ ఆరవ తేదీ దసరా పండుగ సందర్భంగా బహుజన బతుకమ్మ అనే కార్యక్రమాన్ని ప్రతి జిల్లాలో ఏర్పాటు చేసే చేయడం జరిగింది.
వెనక్కి రానా?
దాంతో భాగంగానే మన vikarabad జిల్లా పూడూరు అంటే మనకు మన దామగుండం అడవులను పరిరక్షిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వృక్ష సంపదను, గాలిని పిల్లలు మన భవిష్యత్తును మన భవిష్యత్తు పిల్లలకు అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ బతుకమ్మ ఆడుతూ మన సమస్యల గురించి పెద్ద ఎత్తున మాట్లాడడం కోసము వేల మందిని ఇక్కడ ప్రోగు చేసి అందరూ కూడా చైతన్యం కల్పించడం కోసము ఈ యొక్క కార్యక్రమాన్ని అక్టోబర్ ఆరవ తేదీన ఈ యొక్క vikarabad జిల్లా దామగుండం అడవి పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో ఈ మన పూడూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేయబోతున్నటువంటి బహుజన బతుకమ్మ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో పెద్దలు గౌరవనీయులు మన మాజీ ఎంపీ ఎంపీపీ అయినటువంటి మల్లేశమన్న, అదేవిధంగా రైతు కూలి పోరాట సంఘం రాష్ట్ర అధ్యక్షులు నాగిరెడ్డి అన్న గారు, అదేవిధంగా vikarabad జిల్లా దామగుండం అడవి పరిరక్షణ జేఏసీ చైర్మన్ అయినటువంటి దేవునోడు వెంకటన్న, అదేవిధంగా బుగ్గన్న సునంద బుగ్గన్న యాదవ్ గారు, అదేవిధంగా ఇక్కడ శ్రీనివాస్ గౌడ్ గారు, గ్రామానికి సంబంధించి సత్యన్న గారు, అదేవిధంగా అరుణోదయ రాజన్న గారు, రవి, అదేవిధంగా రామన్న మాదిగా, అదేవిధంగా రాజేందర్, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మిత్రులకు పేరు పేరున కొన్ని పేర్లు తెలివాయి కాబట్టి అందరు కూడా పేరు పేరున అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏమంటే ఆ అక్టోబర్ ఆరున జరిగేటటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా తెలంగాణ ఖ్యాతికి ఖ్యాతిని ఈ యొక్క బతుకమ్మ రూపంలో, బోనాల పండుగ రూపంలో మనం చేసుకుంటున్నటువంటి ముఖ్య పండుగలో భాగంగానే మన ఓన్లీ ఆటలే కాదు, ఈ యొక్క ఈవెంట్ కాదు, ఇది మన మన దగ్గర ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడుకొని ప్రజలను చైతన్యం పరచాల్సిన అవసరం ఉన్నది. ఈ పూడూరు మండల కేంద్రంలో కావచ్చు, పూరు పూడూరు మండలంలో ప్రతి ఆడపిల్ల ప్రతి, ఎందుకంటే ఈరోజు మనం బతకాలంటే గాలి కావాలి, వాతావరణం ఆక్సిజన్ కావాలి. ఈ యొక్క ఇక్కడ ఈ యొక్క రాడార్ స్టేషన్ రావడం వల్ల అనేకమైనటువంటి సమస్యలు గర్భిణీ స్త్రీలకు పిల్లలు పిల్లలు కాకుండా ఉండడానికి, అదేవిధంగా చర్మ వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు, ఇటువంటి వ్యాధులు రాకుండా ఉండాలంటే ఈ రేవింగ్ ఆర్డర్ని మనం అందరం కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. చాలా మందికి కొంతమంది దీన్ని కావాలని చెప్పి రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు, కొంతమంది స్వార్థం కోసము.
మాకొద్దు, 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 వద్దు. ప్రకృతి మాకు కావాలి, ప్రకృతి, ప్రకృతి, మా వృక్షాలు, మా వృక్షాలు, మా పంటలు, మా పంటలు, మా జీవితాలు ఆడుకుంటున్నా.
నేవీ రాడార్ వద్దు, నేవీ రాడార్ వద్దు, నేవీ రాడార్ వద్దు, నేవీ రాడార్ వద్దు.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
మా వనరులు మాకే, మా వనరులు మాకే, మా నీరు మాకే, మా నీరు మాకే.
పోరాడదాం రేడియేషన్ తో సావులు తెచ్చే నేవీ రాడార్ కేంద్రానికి వ్యతిరేకంగా. పోరాడదాం రేడియేషన్ తో సావులు తెచ్చే నేవీ రాడార్ కేంద్రానికి వ్యతిరేకంగా. పోరాడదాం రేడియేషన్ తో సావులు తెచ్చే నేవీ రాడార్ కేంద్రానికి వ్యతిరేకంగా. ఏకమవుదాం దామగుండం అడవిని కాపాడుకునేందుకు అందరం కలిసి. ఏకమవుదాం దామగుండం అడవిని కాపాడుకునేందుకు అందరం కలిసి.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
వనజ సంపదను కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం దామగుండం అడవిని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
Save Damagundam, save Damagundam, save ప్రకృతి.
కాపాడుకుందాం దామగుండాన్ని, కాపాడుకుందాం దామగుండం పన్నెండు లక్షల చెట్లను, కాపాడుకుందాం పన్నెండు లక్షల చెట్లను.
తరిమి కొడతాం, తరిమి కొడతాం మోటారు దొంగను అనుమతి వారి వ్యతిరేకంగా టారాలను తరిమి కొడతాం, తరిమి కొడతాం. మా.